నమస్కారం, నా పేరు శంకర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నా నమస్కారం. నా ప్రకాశం జిల్లా ఒంగోలు. నేను రేపు 2024 ఎలక్షన్లు జరిగితే స్వతంత్ర అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేస్తున్నా. నేను 2016 కాడి నుంచి ప్రత్యేక హోదా కోసము నా ప్రాణం త్యాగం చేస్తూ, ఈ మధ్య ఢిల్లీకి పోయి ఢిల్లీలో కూడా గందరగోళం చేస్తూ, ఈ రాష్ట్రంలో నాది నేను వీడియోలు పెట్టి ప్రత్యేక హోదా కోసం పోరాడండి. మన టీడీపీ హయాంలో, చంద్రబాబు హయాంలో కూడా జనార్దన్ గారు కానీ, సిద్ధా రాఘవరావు గారు కానీ మంత్రిగా ఉన్నప్పుడు మన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అందరిని కలిసి ప్రత్యేక హోదా కోసం సపోర్ట్ చేయండి అని పోరాడుతుంటే ఎవరు కూడా సపోర్ట్ చేయలే. ఒక వైవి సుబ్బారెడ్డి తప్పితే వీళ్ళెవరు సపోర్ట్ చేయలే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలే. వాళ్ళు ఎవరు ఇక్కడ పార్టీ అది మనిషి లేడు. అలాగా నేను ఈ విధంగా కష్టపడుతున్నాను కాబట్టి రేపు అభ్యర్థిగా ఎన్నుకయ్యి నామినేషన్ వేస్తానికి నేను రెడీగా ఉండా. మీరందరూ ప్రజలందరూ గమనించి మీ ఎంట ప్రజల కోసం నేను నా ప్రాణ త్యాగాలను చేస్తూ ఉండా. ప్రజల కోసం నేను కష్టపడతా ఉండా. నన్ను స్వతంత్ర అభ్యర్థిగా గెలవండి, అసెంబ్లీకి పంపించండి. అసెంబ్లీలో నా దెబ్బకి ప్రత్యేక హోదా ఎట్లా రాదో, మన రాష్ట్రానికి ఏవైతే ప్రకటించినారో అవి ఎలా రావో, నేను అసెంబ్లీ గేట్లు వేసైనా సరే ప్రత్యేక హోదా సాధిస్తా. ప్రజల కోసం నేను నిలబడతా. నా ప్రాణ త్యాగానికైనా చేసి నిలబడతాను. నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ఒంగోలు ప్రజలందరినీ నేను కోరుతున్నా.